అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu.
ఈరోజు మనం ఇంట్లోనే పచ్చి బొబ్బాయితో స్వీట్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ. బొప్పాయిలో అనేక ఆరోగ్య గుణాలు ఉంటాయి కదండి, అందుకే బొప్పాయిని ఈ విధంగా డిఫరెంట్గా స్వీట్గా తయారు చేసుకుందాం. ఇప్పుడు ఈ స్వీట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పచ్చి బొబ్బాయిని ఒకటి తీసుకొని దానిపైన తొక్కనంతా చెక్కేసుకోవాలి. దీన్ని క్యారెట్ లాగా సన్నగా తురుముకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని హీట్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు పలుకులను వేసి వేయించాలి. ఇవి కొద్దిసేపు వేగిన తర్వాత కిస్మిస్ను కూడా వేసి రెండిటిని కలిపి వేయించాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని జీడిపప్పు రంగు మారేంత వరకు వేయించాలి. ఇవి మాడిపోకుండా చూసుకోవాలి. వేగిన తర్వాత ఈ రెండింటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ముందుగా రెడీ చేసుకున్న బొప్పాయి తురుమును వేసుకోవాలి. ఈ బొప్పాయి తురుమును నేతిలో కలిసేలాగా బాగా కలుపుతూ వేయించాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలను వేసుకోవాలి. బొప్పాయి తురుమును ఒక కప్పు తీసుకున్నాను. దానికి హాఫ్ కప్పు పాలను యాడ్ చేసుకున్నాను. బొప్పాయి తురుమును పాలల్లో బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. వేసిన షుగరు కరిగేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. షుగర్ అంతా కరిగిపోయి పాకంలాగా ఏర్పడుతుంది. ఈ విధంగా షుగర్ అంతా కరిగిన తర్వాత యాలకుల పొడిని వేసి బాగా కలుపుకోవాలి. ఇది స్వీట్ రెసిపీ కదండి, అందుకే దీన్ని ఎక్కువగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను వేసి బాగా కలుపుకోవాలి.
ఇలా తిప్పుతూ ఉంటే పాకం దగ్గర పడుతుంది. ఇలా కొద్దిసేపు కలుపుకున్న తర్వాత ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. షుగర్ పాకం జ్యూసీలాగా ఉండేలాగే చూసుకోవాలి. ఇలా కొద్దిసేపు కలుపుకుని పాకం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బొప్పాయి స్వీట్ రెడీ.